అక్కడ ధర్నా చేయడం జరిగింది. ఆ రోజు చెప్పినాం, అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు ఇచ్చిన హామీ మేరకు మేము ఈ రోజు వచ్చి ఇక్కడ ధర్నా చేస్తున్నాం. మీరు ఖచ్చితంగా ఒక 15 రోజులు మీకు సమయం ఇస్తున్నాం. ఆ రోజు వరకు మీరు స్పందించకపోతే 33 జిల్లాలలో మళ్ళీ దీక్షలు చేస్తామని చెప్పడం జరిగిందన్న. అదేవిధంగా ఈ రోజు ఆ హామీని నెరవేర్చమని ఈ రోజు దీక్షలు చేస్తున్నాం. దానిలో భాగంగా మా సంగారెడ్డి జిల్లాలో కూడా ఇలా
ఇక్కడ సమగ్ర శిక్షలో 16 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము. మా పిల్లలు మా జీవితాన్ని అంతా మా సమగ్ర శిక్షకి అంకితం చేశాము. నైట్ లేదు, పండగ లేదు, పబ్బం లేదు. మేము గవర్నమెంట్ తరఫున మేము భిక్షలాగా అడుగుకుంటున్నాం సార్ మా పరిస్థితి గురించి. మీరు మా తరఫున మన రేవంత్ రెడ్డి సార్ గారు కూడా లాస్ట్ ఇయర్ చెప్పారు, టీ తాగినంతసేపునే మీకు చేస్తామని. ఒక మహిళ బయటకు వచ్చిందంటే మా పరిస్థితి మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే ఒక మహిళ రాణించింది అనుకోండి, అది దేశం బాగుపడుతుంది, ప్రపంచం బాగుపడుతుంది అంటున్నారు. ఈ రోజు మహిళలు రోడ్డు మీదకి వచ్చాం సార్, మా బాధలు మీరే అర్థం చేసుకోండి. ఎంత కష్టపడుతున్నామంటే ఒక ఈ స్కూల్లో ఏ ప్రమాదం జరిగినా మా మీద జరుగుతుంది. మీరు ఆలోచించి మీకు ఒక మనస్ఫూర్తిగా మేము హృదయపూర్వకంగా వేడుకుంటున్నాం సార్. మా తరఫున అసెంబ్లీలో మాట్లాడి మా సమస్యలు లేవనెత్తండి సార్. మీరు అనుకుంటే అవుతుంది సార్. గత సంవత్సరం కూడా చేశాము, హామీ ఇచ్చారు. అయినా కూడా ఈ సంవత్సరం కూడా మాకు హామీలు ఇచ్చి మేము గవర్నమెంట్ కన్నా ఎక్కువ సేవ చేస్తున్నాం, 100% రిజల్ట్ చేస్తున్నాం సార్. మా పరిస్థితిని అర్థం చేసుకొని కన్నీళ్ళతో వేడుకుంటున్నాం సార్. మీరు అనుకుంటే నెరవేర్చగలుగుతారు సార్. జై హింద్ సార్.
Thank you అక్క. ఇంకెవరైనా మాట్లాడతారా? మనోళ్ళు వస్తారు. అయితే ఇంకొక విషయం కూడా, నా చిన్న కరెక్షన్ ఏంటంటే, మీకన్నా ముందు పోయిన సంవత్సరం ఎమ్మెల్యేగా ఉన్న జగ్గారెడ్డి గారు మేము ఇదే దీక్షలు చేస్తుంటే వచ్చి ఇక్కడ మా వాళ్ళతో సేమ్ మాట్లాడించడం జరిగింది. ఇక్కడ వారు హామీ ఇచ్చారు, ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తే నా మాట వినని వారు ఎవరు ఉండరు మా పార్టీలో, కాబట్టి నేనే ఉండి మీ సమస్యలు నెరవేరుస్తామని జగ్గారెడ్డి గారు కూడా చెప్పడం జరిగిందన్న. Thank you.
URS KGBV మొత్తం అంటే ఎంఆర్సీ స్టాఫ్ కూడా అందరు ఉన్నారు సార్, సిఆర్సీ మొత్తం అందరు ఉన్నారు. అంటే మేము యూఆర్ఎస్ కేజీబీవీ అంటే 9th 5th నుంచి 8th వరకు ఉంటుంది సార్. యూఆర్ఎస్ అంటే బాయ్స్, అంటే బాయ్స్ అంటే వాళ్ళు ఆర్ఫన్, సెమీ ఆర్ఫన్ వాళ్ళు ఉంటారు. మళ్ళీ పిక్ పాకెటర్స్, బెగ్గర్స్. తెలంగాణ గవర్నమెంటే 2017లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది సార్. సో ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ కింద ఇది ఎస్టాబ్లిష్ చేయడం. ఇది కేజీబీవీ అనేది గర్ల్స్కి సార్, ఆర్ఫన్, సెమీ ఆర్ఫన్ వాళ్ళు ఉంటారు. అది కూడా ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు 10th, inter, degree వరకు కూడా వెళ్తున్నారు సార్. గవర్నమెంట్ టీచర్స్ కన్నా మేము రెగ్యులర్గా వర్క్ చేస్తున్నాము, వాళ్ళకన్నా మేము రిజల్ట్స్ కూడా తీసుకొస్తున్నాము. మా దాంట్లో ఇప్పుడు 8th వరకే ఉంది, అప్డేట్ చేయడం జరుగుతున్నాం. అది వేరే డిగ్రీ కూడా వెళ్ళడం జరుగుతుంది సార్. సీట్స్లో దాంట్లో క్వాలిఫై ఎగ్జామ్స్ రాసి మేమందరం కూడా ఇందులో ఎట్లా అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్లో సెలెక్ట్ అయ్యి వచ్చిన వాళ్ళమే. ఇందులో అందరూ ఎంఏ బిఎడ్ చేసిన వాళ్ళలో టెట్ క్వాలిఫై ఉన్న వాళ్ళు ఉన్నారు సార్.
అందరం గవర్నమెంట్ అనేది ఇప్పుడు ఇది స్కీమ్ అని మాట్లాడతారు, 60-40% అన్నారు. మమ్మల్ని దాంట్లో ఏంటి, గవర్నమెంట్ దాంట్లో ఇప్పుడు ఇదర్ సెంట్రల్ దాంట్లో విలీనం చేయండి, లేకపోతే స్టేట్ దాంట్లో విలీనం చేయండి సార్. ఇప్పుడు గవర్నమెంట్ లెక్చరర్స్ అని వాళ్ళని రెగ్యులరైజ్ చేసి మాకు ఎందుకు తెలియదు? మేము నైట్ డ్యూటీలు చేస్తున్నాం సార్. ఈవెన్ సండే.
అని చెప్పి దీక్ష చేస్తున్న సందర్భంలో ఏడో రోజు అయినప్పటికీ మరి ఇప్పటిదాకా ప్రభుత్వం నుంచి స్పందన లేదు. మరి దాంట్లో భాగంగా మన ఉద్యోగం ఫోన్ చేసినప్పుడు ఎమ్మెల్యే గారు రావాలన్నా మన మధ్య బీఆర్ఎస్ పార్టీ ఉంది, మీ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా మరి మేము మీతో ఉంటామని చెప్తా ఉన్నాం. మరి కాంగ్రెస్ వాళ్ళు చెప్తారు ఇప్పుడు వచ్చి, అయ్యా మరి మొన్నటిదాకా వాళ్ళే ఉన్నారు కదా అంటారు. 10 ఏళ్ళలో ఎంత చేస్తున్నాం మీ అందరికీ తెలుసు, మా ఆత్మసాక్షిగా తెలుసు. మరి అవ్వతాతలకు ఏం చేసినాం, రైతులకు ఏం చేసినాం 10 సంవత్సరాలలో అన్ని విషయాలు మీ అందరికీ తెలుసు. అన్ని ఒకసారి కాకపోవచ్చు, అంచెలంచెలుగా చేసుకున్నాం ఆలోచనతోనే ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు చాలా సమస్యలకు పరిష్కారం మనం చేసుకున్నాం. నోటిఫికేషన్ కూడా అప్పుడే ఇచ్చుకున్నాం.
రాష్ట్రానికి మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. మరి నాతో వచ్చిన పాతల బుచ్చిరెడ్డి గారు, పురపాలక సంఘ వైస్ చైర్మన్ విద్యానంద గారు, ఆర్ వెంకటేశ్వర గారు, మధు గారు, శ్రవణ్ రెడ్డి గారు, మరి ప్రసాద్ గారు, మీడియా మిత్రులు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. సరిగ్గా సంవత్సరం క్రితం సెప్టెంబర్లో సీఎం గారు ఈ శిబిరానికి వచ్చి మాట ఇచ్చి మేము అధికారంలోకి రాగానే ఒక నెల రోజుల్లోపు టీ తాగే సమయంలో మీ సమస్య పూర్తిగా పరిష్కారం చేస్తానని చెప్పడం జరిగింది. అందరినీ సంతోషపెట్టడం జరిగింది. మిమ్మల్నే కాకుండా ఈ రాష్ట్రంలో అందరినీ కూడా ఎక్కడికి పోతే అక్కడికి, ఏ జిల్లాకు పోతే ఆ జిల్లా దేవుళ్ళు, చర్చిలు, మసీదులు అన్నీ ఎత్తేసి అన్ని అబద్ధాలు చెప్పి ఈరోజు ఆయన నోటికి మొక్కాలి, అన్ని అబద్ధాలు ఆడి అధికారంలోకి వచ్చినాక అందరికీ మరి ఈరోజు శిక్ష తీయాలి, కొన్ని అర్థాలు మిగిలినాయి. నిన్న మరి హరీష్ రావు గారు మీ అందరితో మనసిచ్చి పూర్తిగా మాట్లాడడం జరిగింది.
16వ తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉంటాయి. ఆ సమావేశాల్లో మీకు సంబంధించిన జెన్యున్ మీకు మాట ఇచ్చినటువంటి అన్నీ కూడా వాళ్ళ నిలదీసి వాళ్ళని ఖచ్చితంగా అసెంబ్లీలో మాట్లాడి, మీ గొంతుకై మాట్లాడి ఆ సమస్యలు పరిష్కారం చేసే వరకు బీఆర్ఎస్ పార్టీ మీకు తోడై ఉంటుంది, అండగా ఉంటుంది. మరి అధికారికంగా వచ్చి మరి పరామర్శించి అందుకైన బెనిఫిట్ కూడా ఏమీ ఇవ్వటం లేదు. మరి ఈరోజు మీకు రెగ్యులరైజ్ చేస్తామన్నారు, ఖచ్చితంగా అది చేయాల్సిందే. మరి ఆ సమస్యలన్నీ ఈరోజు మరి హరీష్ రావు గారు, మేము జిల్లా తరపు నుంచి జిల్లా ఎమ్మెల్యేలను రాష్ట్ర స్థాయి మొత్తం మీకు అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మీకున్న ఇందాక చెప్పినటువంటి అన్ని కూడా సమస్యలు మేము కూడా మరి దృష్టికి తీసుకెళ్తాం. ఏదో నా అబద్ధాలు చెప్పి ఇంకా ఎన్నో రోజులు తప్పించుకొని తిరిగే పరిస్థితి లేదు. మరి ఆయన ఈరోజు ఎన్ని అబద్ధాలు అయితే ఆడిందో దానికి మూల్యం కూడా ఖచ్చితంగా చెల్లించాల్సి వస్తుంది. ఈరోజు రైతులకి, మహిళలకి అందరూ మోసం చేసింది. మోసం చేయని వాళ్ళు ఎవరైనా మిగిలింది అంటే వాళ్ళు పుణ్యం చేసుకుంటే అందరినీ కూడా మోసం చేసి ఈరోజు అధికారానికి వచ్చి మొండిచేయి చూపిస్తా ఉన్నారు. ఈరోజు ఏతులు ఎక్కువ పని తక్కువ అనే రకంగా ఏతులు మాట్లాడి అందరినీ కూడా మభ్య పెడతా ఉన్నాడు. ఖచ్చితంగా మీరందరూ కూడా మీ అభిప్రాయాలు ఏకాభిప్రాయం నుంచి మీరు కలిసి ఉండాలి, కలిసి ఉంటేనే నిల్చుంటారు కాబట్టి, విడిపోవద్దు, విడిపోతే పడిపోతారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మేము మీకు అండగా ఉంటామని తెలియజేస్తూ, మీకున్న సమస్యల పరిష్కారానికి మీరు అవకాశం మీ చేతుల్లో ఉంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తే అన్ని కూడా సమస్యలు మీ చేతుల్లో ఉంటాయి. మరి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆ సత్తా చాటుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ, ఏదేమైనా అసెంబ్లీ సాక్షిగా ఖచ్చితంగా పోరాటం చేయటమే కాకుండా మీకు తోడై ఉంటాం, మీకు అండగా ఉంటాం. ఎవరైతే మీకు గతంలో మాటిచ్చిండ్రో ఖచ్చితంగా వాళ్ళని నిలదీసే ప్రయత్నం చేయండి. మేము మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీ తోడై ఉంటాం. ఎందుకంటే ఆ రోజు చెప్పిండు, కేసీఆర్ని గద్దె దించండి, మీ సమస్యలు పరిష్కారం చేస్తామని. మరి ఈరోజు ఆయన్నే వచ్చిండు, మధ్యలో ఎప్పుడు కూడా మీకు ఇబ్బంది పెట్టలేదు. ఒక సంవత్సరం కాలం టైం ఇచ్చిండ్రు.
మరి సంవత్సర కాలంలో ఆయన చేసింది ఏమిటి అనేది కూడా మీరు ఒకసారి ఆలోచన చేయండి. మరి విజయోత్సవాలు చేసిండు, ఏమంత ఘనకార్యం చేసిండో మరి మాకు కూడా అర్థం కాలేదు, మీకు తెలవాలి. మరి ఏం విజయోత్సవాలు ఆ దేవుడు తెలుసు. మరి ఈ సందర్భంగా మీరందరూ ఏదైతే నమ్మకంతో, ఏదైతే ఆశతో మమ్మల్ని పిలిచినారో, ఖచ్చితంగా 16వ తారీఖు నుంచి అసెంబ్లీలో ఏ రోజు అవకాశం దొరికినా అర్జెంట్ మోషన్ చేసినా సరే మీ సమస్యల పరిష్కారానికి ఖచ్చితంగా మేము ఉంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు.